యువ గాయని గాయకుల కోసం ఆహా ఓటీటీ నిర్వహిస్తున్న టాలెంట్ హంట్ షో తెలుగు ఇండియన్ Idol ఇప్పటికే సక్సెస్ఫుల్ గా 3 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ సింగింగ్ రియాలిటీ షో కొత్త సీజన్ ఆగస్టు 25, 29 నుంచి ప్రారంభమైంది. ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4 ఇటీవలే అట్టహాసంగా ప్రారంభమైంది. ఎంతో మంది ఔత్సాహిక సింగర్లు ఈ రియాలిటీ షోలో పాల్గొని తమ టాలెంట్ ను ప్రపంచానికి చాటి చెబుతున్నారు. ఈసారి ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ కు న్యాయ నిర్ణేతలుగా తమన్, కార్తిక్, గీతా మాధురి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నారు. అలాగే సమీరా భరద్వాజ్, శ్రీరామచంద్ర హోస్టింగ్ బాధ్యతలను చూసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఒకప్పటి టాలీవుడ్ క్రేజ్ హీరోయిన్ జెనీలియా దేశ్ముఖ్ ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ షోలో సందడి చేసింది. ఈ సందర్భంగా ఎప్పటిలాగే జడ్జిలు, హోస్ట్లతో తన అల్లరి మాటలతో ఎంటర్టైన్ చేసింది. ప్రస్తుతం జెనీలియాకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి.